హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులకు సంబంధించి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చేసాయండి. వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గత వారం పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి ఎక్కడ చూసినా చెరువులు, కాలువలు మొత్తం కూడా నీటి మునిగిపోయినాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో పర్టికులర్గా కొన్ని ఏరియాలు వచ్చేసి వరద ముప్పుకైతే గురయ్యాయి, కంప్లీట్గా అయితే నీటి మునగడం అయితే జరిగిందనమాట. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అనేటువంటిది ఈ విధంగా అయితే ఉంది. సో మనకు నిన్నటి రోజున తాజాగా బంగాళాఖాతంలో ఇంకొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే ఏర్పడడం జరిగింది. సో ఇప్పటికే ఈ వర్షాల కారణంగా ఎక్కడ చూసినా సరే మనకు మొత్తం వాటర్ అనేటువంటిది అయితే స్టోర్ అయినాయన్నమాట. చెరువులు, కాలువలు, సో రోడ్ల మీద ఎక్కడ చూసినా సరే కొన్ని కొన్ని ఏరియాలు కంప్లీట్గా నీటి మునగడం కూడా జరిగినాయి. బట్ మనకు తాజాగా మరొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే ఏర్పడడం జరిగింది నిన్నటి రోజున. దీని ప్రభావంతో ఓకేనా కొన్ని కొన్ని జిల్లాల్లో ఇంకొంచెం భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు ఛాన్సెస్ అయితే ఉండొచ్చని వాతావరణ శాఖ నిపుణులు ప్రమాదిక హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. సో మీరందరూ కూడా చాలా అంటే చాలా అప్రమత్తంగా అయితే ఉండాలండి. మనకు ఈ యొక్క శాటిలైట్కి సంబంధించినటువంటి ఇమేజెస్ అయితే వచ్చాయండి. వాటిలో మీకు క్లియర్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజు రేపటి రోజున ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఎక్కడెక్కడ భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తాయి ఆ విషయం గురించి మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్లో పెట్టుకునేసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు నిన్నటి రోజున ఇంకొక అల్పపీడనం అనేటువంటిది ఏర్పడడం అయితే జరిగిందనమాట. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశాకు ఆనుకొని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో నిన్నటి రోజున ఈ యొక్క అల్పపీడనం అనేటువంటిది అయితే ఏర్పడడం జరిగిందనమాట. ఇప్పటికే ఏర్పడినటువంటి అల్పపీడనాల కారణంతో భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురిశాయన్నమాట తెలుగు రాష్ట్రాల్లో, పర్టికులర్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో. సో కొన్ని కొన్ని ఏరియాలు వచ్చేసి కంప్లీట్గా నీటి మునిగిపోయినాయన్నమాట. ఇప్పుడిప్పుడే వాళ్ళైతే కోలుకుంటున్న నేపథ్యంలో మరొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే బంగాళాఖాతంలో నిన్నటి రోజున ఏర్పడడం జరిగింది. దీని ఎఫెక్ట్ వచ్చేసి మ్యాక్సిమం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కోస్తాంధ్ర ప్రాంతాలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు, దక్షిణ తెలంగాణ ప్రాంతాలకు కూడా భారీ ఎఫెక్ట్ అయితే ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రమాదిక హెచ్చరికలు అయితే జారీ చేసింది. కొన్ని కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇక్కడ మీరు ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్లు అయితే గమనించవచ్చండి. సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతాలు ఇవన్నీ కూడా కోస్తాంధ్ర ప్రాంతాలే అనమాట. ఇక్కడ వరకు నెల్లూరు వరకు, సో కావలి, నెల్లూరు, గుంటూరు, అమలాపురము, దాని తర్వాత విజయవాడ, విజయనగరము, విశాఖపట్నము, రాజమహేంద్రవరము, వీటన్నిటికీ కూడా ఫుల్గా మనకు వర్షాలు అనేటువంటివి అయితే ఉన్నాయి ఈ రోజుకి, ఈరోజు రాత్రికి, రేపటికి కూడా. దాని తర్వాత వచ్చేసి ఈ కోస్తాంధ్ర ప్రాంతాలకి అనుకుని ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాలు, సో మీకు ఇంకొంచెం క్లారిటీగా ఈ యొక్క శాటిలైట్ మోడల్ అయితే చూపిస్తానమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు క్లారిటీగా కూడా. విశాఖపట్నము, పదంపూరు, రాజమహేంద్రవరము, ఖమ్మము ఇదంతా కూడా ఫుల్గా రెయిన్స్ అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో రామగూడెము, హైదరాబాదు, ఖమ్మము, కర్నూలు, కొత్తగూడెము, నాందేడు, విజయపూరు, సోలాపూరు, నాందేడు, ఓకేనా, ఇదంతా కూడా మనకు ఈ ఛత్తీస్గఢ్ అనుకున్నటువంటి ప్రాంతాలకు కంప్లీట్గా ఫుల్గా వర్షం అనేటువంటిది అయితే ప్రజెంట్ అయితే కురుస్తూ ఉందండి. మరొక వైపు ఈ యొక్క ఉత్తర తెలంగాణ ప్రాంతాలకి, ఈ పూణేకి అనుకొని మహారాష్ట్రకి అనుకున్నటువంటి ప్రాంతాలకు కూడా ఎక్కువ వర్షాలు అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఓకేనా. సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి ఐదు జిల్లాలకైతే ఓకేనా రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమలో కుంభవృష్టి వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు ప్రమాదిక హెచ్చరికలు జారీ చేసి రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అల్పపీడనము మనకు ఈ రోజున వాయుగుండంగా మారడం అయితే జరిగిందని వాతావరణ శాఖ నిపుణులు చెప్తూ ఉన్నారండి. సో మనకు దీని ప్రభావంతో వచ్చేసి ఇప్పటికే ఈ రోజున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని జిల్లాల్లో స్కూల్స్కి, కాలేజెస్కి సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. సో మనకు సిచ్యువేషన్ అనేటువంటిది ఇదే విధంగా కొనసాగితే ఓకేనా, సో రానున్నటువంటి రెండు రోజుల పాటు కూడా స్కూల్స్కి, కాలేజీలకి హాలిడేస్ అనేటువంటిది ప్రకటిస్తామని ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. అటు తెలంగాణ రాష్ట్రం, ఇటు ప్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, రెండు రాష్ట్రాలకు. ఓకేనా. ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వచ్చేసి మనకు సోమవారం అంటే ఈ రోజు నాటికి తీవ్ర వాయుగుండంగా అయితే బలపడడం జరిగింది. సో తర్వాత మనకు ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట. ఈ ఉత్తరాంధ్ర నెక్స్ట్ అదేవిధంగా ఒడిశా ఈ దిశగా అయితే తీరం అయితే దాటుతుందని చెప్తూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్లో గమనించినట్లయితే వీటన్నిటికీ కూడా ఇక్కడ మార్క్ చేసినటువంటి ఏరియాలన్నిటికీ కూడా ఎక్కువగా మనకు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు ఎటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయి ఈ ప్రాంతాలన్నిటికీ కూడా. సో మీకు ఎటువంటి ప్రమాదము సంభవిస్తుందని మీరు అంచనా వేసినా సరే ప్రభుత్వం వచ్చేసి టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇచ్చింది. ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఈ యొక్క వర్షాల ప్రభావంతో ఎటువంటి ప్రమాదాలు సంభవించినా సరే ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే వాళ్ళైతే వస్తారనమాట. విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి అయితే అధికారులు వచ్చి సో మీకు తగినటువంటి సదుపాయాలను అయితే వాళ్ళైతే కల్పిస్తారు. ఓకేనా? సో మనకు నంబర్ వచ్చేసి డబల్ వన్ టూ, దాని తర్వాత వన్ జీరో సెవెన్ జీరో, దాని తర్వాత one eight double zero four two five zero one nought one, మూడు నంబర్లు అండి మనకు. ఈ మూడు నంబర్లో మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా సరే అధికారులకైతే చేరుతుంది మీరు చెప్పవలసినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా అయితే ఉండండి. ఈ యొక్క సిచ్యువేషన్స్లో ఎవరు కూడా బయట తిరిగేందుకు ప్రయత్నం అయితే చేయొద్దండి. ఎందుకంటే వర్షాలు అనేటువంటివి మనకు ఈ విధంగా అయితే సంభవిస్తున్నాయి కాబట్టి. సో ఈదురుగాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు ఈదురుగాలు కూడా వీచేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అనమాట. ఎవరు కూడా బయట అయితే ఎక్కువసేపు అయితే ఉండొద్దు. మనకు రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల వరకు తెలుగు రాష్ట్రాల్లో సిచ్యువేషన్ అనేటువంటిది ఇదే విధంగా కొనసాగేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. నేను ఎప్పటికప్పుడు డైలీ వెదర్కి సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను ఛానల్ నుంచి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసేయండి. Thanks for watching this one.